హాయ్ అండి, ఇవి pogada chettu పండ్లు ఇలా ఉంటాయి. ఇవి ఈ సీజన్లో మాగిన పండ్లు మనకు విరివిగా దొరుకుతాయి. పండ్లు అండాకారంలో ఉండి తీపి, వగరు, పులుపు కలిసినట్టు నేరేడు పండు రుచిని కలిగి ఉంటాయి. ఆంగ్లంలో స్పానిష్ చెర్రీ అని, సైంటిఫిక్ నేమ్ మిమోసోప్స్ ఎలెంగి అని, సాధారణ పేర్లు బుల్లెట్ వుడ్ మరియు మెడ్లర్ అని పిలుస్తారు. ఈ పండ్ల చెట్టు బెరడు చాలా విలువైనవి. పండ్లు తినదగినవి, సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. స్పానిష్ చెర్రీ గింజల వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే కంటి చికాకు, కళ్ళు ఎర్రబడి ఉండుట, అస్పష్టమైన దృష్టి మరియు కళ్ళల్లో బలహీనత వంటి వివిధ కంటి సమస్యలకు చికిత్స చేయడంలో మెడిసినల్లో సహాయపడతాయని నిపుణులు చెప్పబడి ఉంది. గింజలు సాధారణంగా 17 నుంచి 82 రోజుల్లోపు మొలకలెత్తుతాయి. మొదటి నెలలో పండిన పండ్లు విత్తనాలు దాదాపు 9 నెలల పాటు నిల్వ చేయవచ్చు. కొన్ని ప్రాంతాల్లో ఈ పండ్లను ఊరగాయ రూపంలో తయారు చేసుకుంటారు. ఈ పండ్లు చెట్టు బెరడు, పుష్పాలు, గింజలు రక్తస్రావ నివారిణి, పయోరియా క్రిమిసంహారక టానిక్ రూపంలో ఆయుర్వేద వైద్యులు ఉపయోగించబడతాయి.